Welcome to Remix King channel. వెల్లుల్లిని తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వెల్లుల్లిని వంటల్లో వాడటం వలన వంటకు అదనపు రుచి లభిస్తుంది. ఉదయాన్నే పరగడుపున వెల్లుల్లిని తినడం వలన సహజ యాంటీబయాటిక్గా పనిచేసి జీర్ణాశయంలో ఉండే బ్యాక్టీరియాలను నాశనం చేస్తుంది. ఉదయం పరగడుపున వెల్లుల్లిని తింటే వెల్లుల్లిలో ఉండే అల్లిసిన్ అనే రసాయనం బ్యాక్టీరియాతో సులభంగా బంధాన్ని ఏర్పరచుకొని మన శరీరానికి మంచి ఫలితాలను అందిస్తుంది. అలాగే పరగడుపున వెల్లుల్లి తినడం వల్ల అధిక రక్తపోటు సమస్య నుండి ఉపశమనం కలుగుతుంది. వెల్లుల్లిలో హైడ్రోజన్ సల్ఫేట్, నైట్రిక్ యాసిడ్ ఉండటం వలన రక్త ప్రసరణ మెరుగుపరిచి గుండె జబ్బులను తగ్గిస్తుంది. పొద్దున్నే వెల్లుల్లి తినడం వల్ల కడుపులో ఉండే నులి పురుగులు నశిస్తాయి. వెల్లుల్లిలో ఉండే ఔషధ గుణాలు జలుబు, ఫ్లూ, జ్వరం వంటి వాటిని నివారిస్తుంది. ఒంట్లో పేరుకున్న కొవ్వును కరిగించడానికి కూడా వెల్లుల్లి సహాయపడుతుంది. వెల్లుల్లిలో అత్యంత అధికంగా ఉండటం వల్ల నోటి వ్యాధులకి ఔషధంగా పనిచేస్తుంది. ఒత్తిడికి గురైనప్పుడు కడుపులో ఆమ్లాలు అధిక మొత్తంలో విడుదలవుతాయి. అలాంటి సమయంలో వెల్లుల్లి ఈ యాసిడ్ల స్థాయిలను తగ్గించి ఒత్తిడి నుంచి ఉపశమనం కలిగిస్తాయి. అరచెంచా నేతిలో వేయించిన 2 వెల్లుల్లిపాయలను క్రమం తప్పకుండా తింటే జలుబు, ముక్కుదిబ్బడ తగ్గుతాయి. 2 వెల్లుల్లిపాయల రసం అరగ్లాసు గోరువెచ్చని నీళ్ళలో కలిపి తీసుకుంటే ముఖ వర్చస్సు ఆకర్షణీయంగా ఉంటుంది. ఇవి పరగడుపున వెల్లుల్లిని తినడం వల్ల పరిష్కారమయ్యే సమస్యలు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.